Hi to all, welcome back to our YouTube channel. వీడియోలో ఉంది ఇంపార్టెంట్ అప్డేటు. ఎవరైతే ఇంటికాడనే ఉండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటారో, లైక్ ఎస్ఎస్జిడి కానిస్టేబుల్ కానీ, రైల్వే గ్రూప్ డి కానీ, రైల్వే ఎన్టీపీసీ కానీ, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కానీ, ఇలాంటి నోటిఫికేషన్స్ అనేది మన Defence Darling యాప్లో మీకు తక్కువ ప్రైస్కే విత్ 1 ఇయర్ వ్యాలిడిటీ తోటి ఇవ్వడం అయితే జరుగుతూ ఉందన్నమాట. మీరు ముందుగా మన Defence Darling యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత అక్కడ మీకు ఫ్రీ డెమో వీడియోస్ అయితే ఉంటాయి. అక్కడ మీరు ఫ్రీ డెమో వీడియో చూడండి. మీకు కంటెంట్ అండ్ సబ్జెక్ట్ వస్తేనే కోర్స్ అయితే తీసుకోండి. లింక్ డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక మనకు మెయిన్గా టాపిక్ వెళ్ళిపోయినట్లయితే Government of India Ministry of Defence అండర్లో ఉన్నటువంటి DRDO నుంచి మనకు ఒక కొత్త నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. DRDO అంటే మీ అందరికీ తెలిసిందే కదా, Defence Research and Development Organisations అనమాట. ఇది మనకు మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అండర్లో అయితే ఉంటుంది. DRDO నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ మనకు ఎలాంటి ఎగ్జామ్స్ లేకుండా మిమ్మల్ని ఓన్లీ మీకు క్వాలిఫికేషన్ వచ్చి మార్కులను బేస్ చేసుకుని సెలెక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఎలాంటి ఎగ్జామ్ లేదు, ఎలాంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదు. అండ్ ఇంకోటి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే అప్లికేషన్ కూడా మనకు ఎలాంటి అప్లికేషన్ కూడా చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. అంటే ఆన్లైన్ ద్వారా అప్లై చేయాల్సినటువంటి అవసరం లేదు. అండ్ మనం బై పోస్ట్ ద్వారా పంపించాల్సిన కూడా అవసరం అయితే లేదు. మరి ఏ విధంగా అప్లై చేసుకున్నంటే జస్ట్ అప్లికేషన్ ఫామ్ ఉంటుంది, దాన్ని ఫిలప్ చేసి స్కాన్ చేసి వాళ్ళు చెప్పినటువంటి ఏదైతే ఈమెయిల్ ఐడి ఉంటుంది కదా, ఆ ఈమెయిల్ ఐడికి మనం ఫార్వర్డ్ చేయాలి. మనం ఫిలప్ చేసిన అప్లికేషన్ ఫాము, అదేవిధంగా కొన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం పీడిఎఫ్ ఫార్మాట్లో పంపించాలి. అది ఏ విధంగా పంపించాలనేది ఇదే వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ వాళ్ళందరూ కూడా. అండ్ వీడియో చూస్తున్నట్టు ప్రతి ఒక్క స్మాల్ క్వశ్చన్ ఏంటంటే, చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసి మన ఛానల్కి బూస్టప్ అయితే ఉన్నది, ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీకు ఇటువంటి జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కూడా కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. నోటిఫికేషన్ డీటెయిల్స్ వెళ్ళబడితే Government of India Ministry of Defence అండర్లో ఉన్నటువంటి DRDO నుంచి వచ్చినటువంటి అఫీషియల్ ఫుల్ నోటిఫికేషన్ వచ్చేసి ఇది అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే మనకు ముందుగా అప్లికేషన్ ప్రొడ్యూసింగ్ చూసుకుంటే, అంటే మనకి అప్లికేషన్ ఇది ఏ విధంగా ఫిలప్ చేయాలంటే వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. Application form can be download from the DRDO website www.drdo.gov.in అనే వెబ్సైట్ మీరు డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ అనేది ఫిలప్ చేసి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి అయితే త్రోత్ ఈమెయిల్ ఓన్లీ అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఇచ్చాడు కదా ఈమెయిల్ ఐడి hrd.issa@gov.in ఏదైతే ఉందో ఈ ఈమెయిల్ ఐడికి మీరు బై పోస్ట్ ద్వారా ఈ ఈమెయిల్ ఐడికి మీరు ఓన్లీ మెయిల్ చేస్తే సరిపోతుంది, మీరు అప్లికేషన్ అటువంటి ఫిలప్ చేసినటువంటి అది కూడా. అండ్ దీనికి అప్లై లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఆల్రెడీ మనకు అప్లికేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. అండ్ అప్లై లాస్ట్ డేట్ మనకు February 27, 2026, ఈ నెల 27th వరకు మీకు టైం అయితే ఉందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్ మీ అందరికి తెలిసి చెప్పాను కదా, ఎలాంటి ఎగ్జామ్ కానీ ఎలాంటిది అయితే కండక్ట్ అయితే చేయకుండా కానీ మనకు సెలెక్ట్ చేస్తున్నారని. వాళ్ళు ఏమని చెప్తున్నారంటే selection will be based on the marks ఏదైతే obtained in the respective discipline the qualifying the examination. మీరు అప్లై చేసిన క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో ఆ క్వాలిఫికేషన్ వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని షార్ట్ లిస్ట్ అయితే చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. అంటే మనకి ఇక్కడ ఏంటంటే జనరల్, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూ ఇట్లా మనకు కేటగిరీ వైజ్గా మనకు సపరేట్ సపరేట్గా మెరిట్ లిస్ట్ అయితే తీయడం అయితే జరుగుతుంది. అండ్ ఇంకోటి, ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్ వాళ్ళకి ఏంటంటే ఆఫర్ లెటర్ అనేది మీకు ఓన్లీ ఈమెయిల్ ద్వారా మాత్రమే పంపిస్తారు. కాబట్టి మీరు అప్లై చేసేటప్పుడు అంటే మీరు ఏదైతే ఈమెయిల్ ఐడి పంపిస్తుంటారో కదా, ప్రజెంట్ మీ మొబైల్ యాక్టివ్ ఉన్నటువంటి ఈమెయిల్ ఐడి ద్వారా మాత్రమే మీరు మెయిల్ చేయండి, అంటే అప్లికేషన్ అనేది ఫార్వర్డ్ చేయండి. అదే ఈమెయిల్ ఐడికి మీకు మళ్ళీ ఫార్వర్డ్ అవుతుంది. ఒకవేళ మీరు అప్లికేషన్ షార్ట్ లిస్ట్ అయ్యి మీరు సెలెక్ట్ అవుతే కనుక Government of India Minister of Defence అండర్లో ఉన్నటువంటి DRDO మళ్ళీ మనకు అనుబంధ సంస్థ అయినటువంటి Institute of System Studies and Analysis ఏదైతే ISSA నుండి మనకు రావడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ మనకు అప్రెంటిస్ పోస్టులు అయితే మనకు భర్తీ చేస్తామన్నమాట. అప్రెంటిస్ అంటే లేదు, మనకు 1 ఇయర్ వరకు మనకు వాళ్ళే DRDO మనకు ట్రైనింగ్ అయితే ఇస్తారు. అండ్ ఆఫ్టర్ ట్రైనింగ్ తర్వాత మనకు అప్రెంటిస్గా సెలెక్ట్ అయినట్టు మనకు సర్టిఫికేట్ అయితే ఇస్తారు. అండ్ ఈ 1 ఇయర్ వరకు మనకు పర్ మంత్ ఎవ్రీ మంత్ మనకు కొంత స్టైఫండ్ అయితే ఇప్పుడు అయితే జరుగుతూ ఉంది. అండ్ అప్రెంటిస్ చేయడం వల్ల మనకు ఉన్నటువంటి ఉపయోగం ఏంటంటే అప్కమింగ్ మనకు DRDO permanent jobs ఉంటాయి కదా, వాటిలో మనకు మీకు ప్రయారిటీ ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ మనకు వేకెన్సీ డీటెయిల్స్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ మనకు టెక్నీషియన్ అప్రెంటిస్ చూసుకున్నట్లయితే మనకు డిప్లొమా స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. సబ్జెక్ట్ మనకు కంప్యూటర్ సైన్స్ అయితే ఉన్నాయి. 5 వేకెన్సీ అయితే భర్తీ చేస్తున్నారు. క్వాలిఫికేషన్ విషయానికి వస్తే కంప్యూటర్ సైన్స్ విభాగంలో మీరు ఎవరైతే ఫుల్ టైం డిప్లొమా కంప్లీట్ చేసుకుంటారు కదా రెగ్యులర్లోన, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు పర్ మంత్ స్టైఫండ్ మీకు 10,900 మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది, స్టైఫండ్ మాత్రమే. ఇక అదేవిధంగా మనకి ఎవరైతే గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ ఉంటారో కదా, దీనికి వచ్చేసి మనకు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో వచ్చేసి మనకు 15 వేకెన్సీ అయితే ఉన్నాయి. క్వాలిఫికేషన్ విషయానికి వస్తే బీఈ లేదా బీటెక్ ఫుల్ టైం మీరు ఫస్ట్ డివిజన్ అంటే మనకు 60% మీకు మార్కులతోటి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో మీరు బీఈ కానీ బీటెక్ కానీ కంప్లీట్ అయితే అయ్యి ఉండాలి. మీకు 12,300 వరకు మీకు పర్ మంత్ స్టైఫండ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది 1 ఇయర్ వరకు. తర్వాత మనకు మ్యాథమెటిక్స్లో వచ్చేసి మనకు ఒక వేకెన్సీ అయితే ఉంది. ఎవరైతే ఎంఎస్సి ఫుల్ టైం రెగ్యులర్ ఎవరైతే ఫస్ట్ డివిజన్ అంటే మనకు 60% మార్కులతోటి ఎంఎస్సి కంప్లీట్ చేసిన వాళ్ళకు అప్లై చేసుకోవచ్చు. వీళ్ళకు కూడా సేమ్ అనమాట, 12,300 మీకు పర్ మంత్ స్టైఫండ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఇక నెక్స్ట్ మనకు అప్లికేషన్ ఫామ్ అనేది ఏ విధంగా ఫిలప్ చేయాలి అండ్ ఈమెయిల్ ఐడికి ఏమేమి డాక్యుమెంట్స్ పంపించాలి అనేది చూసుకున్నట్టయితే అప్లికేషన్ ఫాము అండ్ నోటిఫికేషన్ రెండు కూడా మీకు అటాచ్మెంట్ చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేసి అక్కడ పిన్ చేసి పెట్టాను. మీరు పిన్ చేసినటువంటి లిస్ట్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట చెక్ చేసి. అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా అయితే ఉంటుంది. Application form for apprenticeship in ISSA ఢిల్లీని మనకు రావడం అయితే జరిగింది. ముందుగా ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఒక రీసెంట్గా దిగినటువంటి ఒక ఫోటో అతికించండి. ఫోటో పైన మీరు క్రాస్గా సిగ్నేచర్ అయితే చేయండి. ఫిలప్ అనేది ఏ విధంగా చేయాలంటే క్యాపిటల్ లెటర్స్ మాత్రమే ఫిలప్ చేయండి, కొట్టివేత లేకుండా. అండ్ మీరు మీ 10th మెమోలో మీ పేరు మీ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అదే ఇవ్వండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మీ పేరు అయితే ఇవ్వాల్సి ఉంటుంది, సేమ్ క్యాపిటల్ లెటర్స్లో మీ పేరు ఫుల్ నేమ్ అన్నాను. సెకండ్ వచ్చేసి మనకు అప్రెంటిస్షిప్ కేటగిరీ, మీరు గ్రాడ్యుయేటా లేకుంటే టెక్నీషియనా అంటే ఏ కేటగిరీ కింద అప్లై చేస్తున్నారు. మీకు ఆల్రెడీ ఇప్పుడు వేకెన్సీ డీటెయిల్స్ చెప్పాను కదా అది. ఒకవేళ మీకు బీఏ కానీ బీటెక్ ఉంటే గ్రాడ్యుయేట్ పెట్టండి, ఒక లేదు డిప్లొమా స్టూడెంట్స్ అయితే టెక్నీషియన్ అయితే పెట్టండి. సెకండ్ వచ్చేసి మనకు సబ్జెక్ట్ అండ్ బ్రాంచ్, మీరు బ్రాంచ్ అయితే ఇవ్వాలి, మీరు ఏ బ్రాంచ్ అనేది.
ఫోర్త్ వచ్చేసి మనకు NATS enrolment number అయితే ఇవ్వాలి. ఇది very very important. NATS enrolment number వచ్చేసి ఏంటంటే ఇక్కడ మీరు చూసుకుంటే nats.education.gov.in అనేది ఒక వెబ్సైట్ ఉంది, NATS వాళ్ళది, నేషనల్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ స్కీమ్ అనేది. ఆ వెబ్సైట్లో మీరు ఏం చేస్తారంటే లింక్ కూడా డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేసుకొని ఆ వెబ్సైట్లో మీరు ఏంటంటే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ అనేది very very important. Only registration మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ మనకు నెంబర్ అయితే వస్తుంది. ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ అయితే చేయాలి. తర్వాత మనకు ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సిక్స్త్ వచ్చేసి మీకు ఫాదర్ నేము అండ్ సెవెంత్ వచ్చేసి మనకు నేషనాలిటీ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ కేటగిరీ వచ్చేసి మనకు మీ కేటగిరీ అయితే ఇవ్వండి, ఎస్సీనా ఎస్టీనా ఓబీసీనా అనేది. నెక్స్ట్ మనకు జెండర్, మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇవ్వాలంటే 10th. 11th వచ్చేసి ఈమెయిల్ ఐడి. ఈమెయిల్ ఐడి మీ మొబైల్ ఏదైతే ప్రజెంట్ యాక్టివ్ ఉందో అది మాత్రం ఇవ్వండి, పర్మనెంట్ది. 12th వచ్చేసి మీకు correspond address, house number, village, మండలము, డిస్టిక్, స్టేట్, పిన్ కోడ్ మొత్తం కూడా ఇవ్వండి. 13th కూడా పర్మనెంట్ అడ్రస్ సేమ్ అదే విధంగా ఇవ్వండి. డిఫరెంట్ డిఫరెంట్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కూడా ఇవ్వచ్చు. అండ్ 14th వచ్చేసి మీకు మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాలి. ఇక్కడ మనకు 2 మొబైల్స్ అయితే ఇవ్వాలి. ఒకటి స్టూడెంట్ది, సెకండ్ పేరెంట్స్ది అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. రెండు కూడా ఇవ్వండి, యాక్టివ్ ఉన్నది మాత్రం ఇవ్వండి. ఇక నెక్స్ట్ మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే ఇక్కడ మనకు మెన్షన్ చేయడం అయితే జరిగింది. ముందుకు వచ్చేసి మనకు 10th class details అయితే ఇవ్వాలి. 10th board, 10th subject కానీ బ్రాంచ్ కానీ, తర్వాత మనకు ఇయర్ ఆఫ్ పాసింగ్, అదేవిధంగా మనకు మార్క్స్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ మనకు మ్యాక్సిమం మార్క్స్ అండ్ మార్క్స్ ఏదైతే మీకు పర్సెంటేజ్ మార్క్స్ అండ్ గ్రేడ్స్ ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. తర్వాత 12th intermediate, తర్వాత మీకు డిప్లొమా క్వాలిఫికేషన్ అప్లై చేస్తుంటే డిప్లొమా డీటెయిల్స్ ఇవ్వాలి. లేదు మీరు బీఈ కానీ బీటెక్ కానీ సబ్జెక్ట్ నుంచి చేస్తూ ఉంటే ఆ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే పడితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరికైతే కానీ మీకు CGPA ఉంటే కానీ మీకు పర్సెంటేజ్ మీకు కన్వర్ట్ చేసుకుని ఇవ్వాల్సి ఉంటుందని మెన్షన్ చేయడం అయితే జరిగింది. కిందనే మనకు డిక్లరేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు సిగ్నేచర్ అయితే చేయండి. లెఫ్ట్ సైడ్ మనకు డేట్ వచ్చేసి మీరు ఏ డేట్ని అయితే పంపిస్తున్నారో ఆ డేట్ అయితే ఇవ్వాలన్నమాట అప్లికేషన్ ఫిల్అప్ చేసినది. అండ్ ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు కొన్ని డాక్యుమెంట్స్ అనేది మనం స్కాన్ చేసి మెయిల్కి అయితే పంపించాలి. ముందుకు వచ్చేసి మన 10th marks memo, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. 10th memo, అదేవిధంగా inter and diploma and degree. Second వచ్చేసి మనకు కేటగిరీ OBC, SC, ST ఈ కేటగిరీ వాళ్ళు అప్లై చేస్తూ ఉంటే మీ కేటగిరీ సర్టిఫికేట్ కంపల్సరీ పంపించాల్సి ఉంటుంది. తర్వాత మనకు BE కానీ బీటెక్ కానీ MSc కానీ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి అప్లై చేస్తే, ఒకవేళ డిప్లొమా వాళ్ళు అప్లై చేస్తే మీ డిప్లొమా సర్టిఫికేట్ అయితే కంపల్సరీ అయితే పంపించాల్సి ఉంటుంది అనమాట. సర్టిఫికేట్ ఓన్లీ జిరాక్స్ అండ్ ప్రతి జిరాక్స్ కింద కంపల్సరీ మీరు సెల్ఫ్ అటెస్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. సెల్ఫ్ అటెస్టెడ్ చేసి దాన్ని స్కాన్ చేసి అండ్ ఈ అప్లికేషన్ ఫామ్ని స్కాన్ చేసి అన్నీ కూడా ఒకటే పీడిఎఫ్లో మీరు ఫార్మాట్లో సెట్ చేసి మెయిల్ పంపించాల్సి ఉంటుంది అనమాట. అండ్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు మెయిల్ ద్వారా పంపించాల్సినటువంటి ఈమెయిల్ ఐడి వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే ఉందో hrd.issa@gov.in ఏదైతే ఉందో ఆ ఈమెయిల్ ఐడికి మాత్రమే పంపించాల్సి ఉంటుంది, ఈమెయిల్ మాత్రమే.
అప్లై లాస్ట్ డేట్ మనకు ఫిబ్రవరి 27 వరకు మాత్రమే టైం అయితే ఉంది. ఇక ఫైనల్గా వచ్చేసింది బ్రదర్, మనకు Government of India Minister of Defence అండర్లో ఉన్నటువంటి DRDO అనుబంధ సంస్థ అయినటువంటి Institute of Systems Studies and Analysis ఏదైతే ఉందో ఆ సంస్థ నుంచి మనకు అప్రెంటిస్ పోస్టులు భర్తీ చేయడం నోటిఫికేషన్ వచ్చింది. మీకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్పాను అనుకుంటున్నాను. దీనికి ఎలాంటి ఎగ్జామ్ కానీ ఎలాంటి అప్లికేషన్ ఫీజు కానీ ఏది కూడా లేదు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్లు మాత్రం అప్లై చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ మీకు అప్లికేషన్ ఫామ్ కావాలంటే మనకు టెలిగ్రామ్ గ్రూప్లో మీకు పోస్ట్ చేసి అక్కడ పోస్ట్ చేశాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. Thank you.